Hello everyone, welcome to Madeena Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు మన వీడియోలో మన ఫ్యామిలీలో ఎవరైతే ప్రేమలో ఉన్నారో వాళ్ళకి కొన్ని సూచనలు అన్నట్టు. సో ఇంతకీ ఏం సూచనలు అంటే, కొంతమంది ప్రేమించినప్పుడు వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుంది, ఇంకొంతమంది ఆడవాళ్ళ చేతుల్లో బలైపోయి దేవదాసుల్లాగా ఉండిపోయే వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో అందుకోసమే ఈరోజు వీడియోలో మన ఫ్యామిలీలో ఉండే వాళ్ళు ఎవరు దేవదాసులు అవ్వకుండా ఉండాలనేసి, మాలాంటి ఆడవాళ్ళు వాళ్ళని ఎలా వాడుకొని వదిలేస్తారు అనే దాని గురించి ఈరోజు వీడియోలో నేను క్లియర్గా చెప్తానండి. మీకు కనుక ఈ టాపిక్ పైన ఇంట్రెస్టింగ్గా ఉందనుకోండి, ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పూర్తిగా చూడండి. ఇంకా అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టాపిక్ ఏంటంటే కనుక, ఆడవాళ్ళు కానీ అబ్బాయిలు కానీ I mean ఒక ఏజ్కి వచ్చిన తర్వాత లవ్ అనేది ఈ మధ్య రోజుల్లో కామన్ అయిపోతుంది. అది తప్ప కరెక్ట్ అనేది పక్కన పెడితే మాత్రం కొంతమంది ఆ ప్రేమను మాత్రం బాగా వాడుకునేసి అబ్బాయిల్ని నానా రకాలైన అన్నీ చేపించేసి వాళ్ళని వదిలేస్తారనమాట. సింపుల్గా చెప్పాలంటే యూజ్ అండ్ త్రో అనే కిందికి వచ్చేసింది ఇప్పుడు. సో అలా ఉండాలి అంటే అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళే వీళ్ళు అనేసి మీరు ఐడెంటిఫై చేయాలి అంటే మీకు కొన్ని టిప్స్ కావాలి కదా, అంటే కొన్ని గుర్తులు కావాలి కదా. అలాంటి సిమ్టమ్స్ని, అలాంటి గుర్తుల్ని ఈరోజు నేను వీడియోలో చెప్తానండి. సో వీడియో చూస్తున్న వాళ్ళందరూ కుర్రవాళ్ళే అనేసి నాకు అనిపించింది కాబట్టి మీకోసం నేను ఒక మంచి వెబ్సైట్ని చెప్తాను, దాన్ని ఫాలో అవ్వండి. ఏంటంటే మీలో చాలా వరకు పాన్ కార్డులు ఉండవు, దాన్ని కొత్తగా చేయించుకోవాలనుకుంటారు. ఒకవేళ ఉన్నా కూడా అందులో ఏదైనా మార్పులు చేర్పులు చేయించుకోవాలనుకుంటారు కదా. సో అటువంటి వాళ్ళకి మంచి వెబ్సైట్ అంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఇందులో వచ్చేసి మీకు వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి మొత్తం అప్డేట్స్ వచ్చేస్తాయండి. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా కరోనా టైంలో ఆ మీ సేవ దగ్గర అక్కడ ఇక్కడ ఉండాలంటే చాలా కష్టం. అక్కడ ఉన్నా కూడా చాలామంది వెయిటింగ్లో ఉంటారు, వాళ్ళతో పాటు మనం నిల్చుకుంటే మనకు టైం వేస్ట్ అండి. సో అదంతా కాకుండా మీ మొబైల్లోనే మీరు ఇంట్లో కూర్చొనేసి మీరు పాన్ కార్డ్కి అప్లై చేసుకోవచ్చు. మీకు ఫోన్ నెంబర్కి, వెబ్సైట్ అలాగే మొత్తం కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తారు. ఒక్కసారి అలా క్లిక్ చేశారనుకోండి మిమ్మల్ని వెబ్సైట్కి తీసుకెళ్తుంది. అక్కడ ఉన్నటువంటి మీరు ఫామ్స్ అన్నీ కూడా ఫిలప్ చేసేసి హ్యాపీగా మీరు పోస్ట్ చేసేసారనుకోండి, కొరియర్ చేసేసారనుకోండి, మీ పాన్ కార్డ్ మీ ఇంటికే వచ్చేస్తుంది. అది కూడా కేవలం నూట యాభై ఐదు రూపాయలకి. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి, మీరు పాన్ కార్డ్ని పొందండి. ఓకేనా? సో అవేంటి అంటే వాటిల్లో ఫస్ట్ నెంబర్ వన్, సో ఎప్పుడైతే మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు అమ్మాయి మీరు ఏం చెప్పినా చేస్తుంది. అంటే బంగారం పార్కుకి రమ్మా అంటే వెంటనే వచ్చేస్తుంది, ఇంకా అర్ధగంట ముందే వచ్చేస్తుంది. ఎప్పుడైతే మీ దగ్గర డబ్బులు లేవనుకోండి, ఆ అమ్మ బుజ్జి బంగారం పార్కుకి రమ్మంటే అయ్యో లేదు బేబీ, నాకు పని ఉంది బేబీ, ఇంట్లో ఒప్పుకోవట్లేదు బేబీ అనేసి ఇలా కహానీలు చెప్పారనుకోండి, వాళ్ళు మిమ్మల్ని use and throw చేస్తున్నారు అనేసి మీరు గుర్తించాలన్నమాట. లేకపోతే ఫ్యూచర్లో మీ పని ప్రేమలో ఓడిపోయిన దేవదాసులాగా అయిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కొంతమంది మీకు అంటే మీతో ఏమైనా పని పడింది అనుకోండి, అతి ప్రేమ నటించేసి బుజ్జి అని, బేబీ అని, బంగారం అని, ఇంకా లడ్లని, జలేబీలని, జా జామకాయలు అనేసి ఇలాగా అడ్డదిడ్డమైన పేర్లు అన్నీ పెట్టేసి మిమ్మల్ని ఎక్కడికైనా అంటే భలే అభిమానిస్తారు, భలే ప్రేమిస్తారు, మిమ్మల్ని ఓ అని మునగ చెట్లు ఎక్కిస్తారనమాట. అంటే మీతో అవసరం ఉన్నప్పుడు ఒకలాగా బిహేవ్ చేసి అవసరం తీరిపోయి నాకు ఇంకొకలాగా ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా మిమ్మల్ని యూజ్ అండ్ త్రో అని చేస్తున్నారు అనేది గుర్తించండి. నెక్స్ట్ ఇంకొంతమంది అమ్మాయిలు ఎలా ఉంటారంటే అబ్బాయిలను చూడగానే అంటే మాటకు ముందు ఏడుస్తారు, మాటకు వెనక ఏడుస్తారనమాట. కొంచెం ఏమన్నా అంటే చాలు ఏడుస్తారు, కొంచెం ఏమైనా అనకపోతే చాలు ఏడుస్తారనమాట. ఇలాంటి వాళ్ళని కూడా నమ్మకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే అతిగా నమ్ అతిగా అంటే ఇట్లా నవ్వు ఏడుపు ఉంటుంది చూడండి, అది అమ్మాయి అయినా సరే అబ్బాయిలైనా సరే అతిగా ఏడ్చే వాళ్ళని, మాటకు ముందే ఏడ్చే వాళ్ళని అస్సలు నమ్మకూడదు. వీళ్ళే కొంపలు ముంచే వాళ్ళు అనమాట. ఏం అన్నీ అనకపోయినా చాలు ఊరికనే ఏడ్చేస్తూ ఉంటారు. ఇంకా మనం ఏమనే కన్నా ఏమన్నా ఉంటుందా చెప్పండి అక్కడ టైము, ఇంక మనం భయపడాల్సిందే, అయ్యో నేనేమన్నాను ఇప్పుడు ఏడ్చేసింది ఈ పిల్ల అన్నట్టు. అలాంటి వాళ్ళు కనుక మీ లైఫ్లో ఉన్నారనుకోండి, మీరు యూజ్ అండ్ త్రో కింద అయిపోతారనమాట. సో అలాంటి వాళ్ళు కనుక ఉంటే సింపుల్గా వదిలించుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా. నెక్స్ట్ ఇంకొంతమంది ఎలా ఉంటారంటే, చెప్పాను కదా, మీరు ఏదైనా ఒక పని చేయమన్నారనుకోండి, అది మీరంటే నిజంగా సిన్సియర్గా ఇష్టం ఉండే వాళ్ళైతే అది ఎంత పెద్ద కష్టమైనా చేస్తారు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కొంతమంది అబ్బాయిలు ముఖ్యంగా పెళ్ళికి ముందు బుజ్జీలు బంగారాలు ఇలాంటి పిలిచడం జాస్తి కదా, కొంతమంది అలా ప్రేమలో ఉన్నప్పుడు ఇలా పిలుస్తున్నప్పుడు చాలా సంతోషపడిపోతారు. పొరపాటున గనక ఓసే ఇలా రావే అన్నారనుకో, వాడు చచ్చా ఇంక దాని చేతుల్లో, ఇంక ఎట్లంటే అట్లా తిడతాదనమాట. ఏంట్రా నువ్వు కొవ్వ బలిసిందా, సింపుల్గా పడిపోయిందనేసి ఇట్లా పిలుస్తావా అట్లా పిలుస్తావా అనేసి ఇంకా మూడో ప్రపంచ యుద్ధం చూపిస్తా అంటారనమాట వాళ్ళు. అలాంటి వాళ్ళని కూడా నమ్మకూడదండి. ఎందుకంటే ఒసే తసే పిలిచడంలో తప్పు లేదు, రేపు నవ్వుతూ పెళ్ళైతే కనుక ఏమే రావే ఇట్లా అని చెప్పి అంటారు అనమాట. సో అప్పుడేం చేస్తారండి? కాబట్టి వీళ్ళేదో వీళ్ళని బుజ్జి బంగారాలు అంటున్నారనేసి, బేబీ జిలేబీలు అంటున్నారనేసి ప్రేమిస్తారే తప్ప, మీ దగ్గర డబ్బు ఉందని ప్రేమిస్తారే తప్ప మేము పైన నిజమైన ప్రేమ అనేది ఉండదన్నమాట. సో ఇలాగ మీరు ఏదైనా ఫ్లోలో మంచిగా అంటే మంచి మాటలు రాకుండా కొంచెం నార్మల్ లాంగ్వేజ్ వచ్చినప్పుడు కోప్పడినారనుకోండి, వాళ్ళు కూడా మిమ్మల్ని యూజ్ అండ్ త్రో కింద వాడేసి పడేస్తున్నారు అనేది మీరు ఐడెంటిఫై చేయండి. లేకపోతే మీరు కూడా దేవదాసులు అయిపోవడంలో ఆశ్చర్యం లేదనమాట, ఓకేనా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, మీరు చెప్పాను కదా ఆల్రెడీ, ఇదొకటి మెయిన్ అండి. ఇంతవరకు చెప్పినటువన్నీ కూడా పెద్ద గుర్తులైతే కాదు, ఇప్పుడు చెప్పేది మాత్రం చాలా మంచిదన్నమాట. మీ లవర్కి మీరు ఒకసారి అడగండి, అంటే మీ ఫ్రెండ్కి అన్నట్టు, మీ ఫ్రెండ్కి ఒక అమ్మాయి లవ్ చేసింది, వాడిని బాగా వాడుకుని వదిలేసింది, ఇలా చేయడం తప్ప కరెక్టా అమ్మ బుజ్జి అనేసి ఒకసారి అడగండి. అంటే అది నిజంగా రియల్గా జరిగినట్టే మీరు ఒక కథని చెప్పండి. అప్పుడు కనుక ఆమె ఎవరితది దొంగ ముఖంది అలా ఎలా వదిలేస్తుంది, ప్రేమించినోడు అంటే ఊరికైనా మనకి భర్త మనకి దేవుడు, వాడిని ఎట్లా వదిలేస్తావు అనేసి మంచి మంచిగా డైలాగులు చెప్పి మంచిగా అనింది అనుకోండి, వాళ్ళు నిజమైన ప్రేమ అనుకుంటారు కదా మీరు.
తప్పది. ఎందుకంటావా, సో నిజంగా ప్రేమించండి అమ్మాయికి రియాలిటీ అనేది అర్థమవుతుంది. సో అప్పుడు అమ్మాయి కనుక ఏమోలే ఆ అమ్మాయి సిచ్యువేషన్ ఎలా ఉందో ఏమో అనేసి ప్రాక్టికల్గా ఎవరైతే మాట్లాడతారో వాళ్ళు మంచి వాళ్ళు అనేది నా ఉద్దేశం ఫ్రెండ్స్. అలా కాకుండా సిచ్యువేషన్ని బాగా అర్థం చేసుకునేసి వీడు నన్ను నన్ను టెస్ట్ చేయడం కోసం ఇలా చేస్తున్నాడు అనేసి ముందుగానే పసిగట్టేసి అది లోఫర్ది, అది లూజ్ది, అది వాడుకుని వదిలేసేది, దాన్ని నమ్మినోడు వీడు అమాయకుడు పాపం అనేసి ఇలా సినిమా డైలాగులు చెప్తారు చూడండి, వాళ్ళు కూడా అంతే, మిమ్మల్ని కూడా ఎప్పుడోసారి అలాగే చేస్తారు. సో అందుకోసమే ప్రాక్టికల్గా ఎవరైతే ఆలోచిస్తారో వాళ్ళు మీతో లైఫ్ లాంగ్ ఉంటారు, వాళ్ళే మిమ్మల్ని యూజ్ అండ్ త్రో కింద కాకుండా నిజంగా ప్రేమిస్తారు అనేది నా ఒపీనియన్. సో ఒక మాటలో చెప్పాలంటే ప్రేమ అనేది ఎలా ఉంటుందనేది ఎంత పెద్ద కవులైనా సరే దాన్ని వర్ణించలేరు ఫ్రెండ్స్. ఆ ఫీల్ అయ్యేవాడికి తప్ప దాని యొక్క వాల్యూ కానీ అది నిజమైందా కాదా అనేది అర్థం కాదనమాట. ఇంకొంతమంది ఉంటారు ఏదో వంద రూపాయలు గిఫ్ట్ ఇచ్చినంత మాత్రాన లవ్ చేయడము, బుజ్జి బంగారాలు బేబీ అంటేనే లవ్ చేయడాలు, ఇంకొంతమంది ఎక్కడికైనా వెళ్తే డ్రాప్ చేయడాలు, మళ్ళీ రావాలంటే పికప్ చేసుకోవడాలు, ఇలాంటివి ఉంటే నిజమైన ప్రేమ అనేసి అనుకుంటారనమాట. ఇదంతా వేస్ట్, ఇదంతా ఏమంటారు అట్రాక్షన్ అనమాట. సో అది కాదు. సో ఇక్కడ నేను ఒక చిన్న కథ చెప్తాను చూడండి. మీ దరిద్రం బాగాలేక ఇప్పుడు అబ్బాయి అమ్మాయి ఇద్దరు పెళ్లి చేసుకో I mean love చేసుకుంటారు. మీ దరిద్రం బాగలేక అబ్బాయి అమ్మాయిని పెళ్లి చేసుకోలేని స్థితి కనుక వస్తే అప్పుడు అమ్మాయి అబ్బాయిని అర్థం చేసుకోవాలి. సో నేను ప్రేమించిన అతను ఎక్కడైనా ఉండి మనశ్శాంతిగా మంచిగా సంతోషంగా ఉంటే చాలు, అది నన్ను చేసుకున్నా ఒకటే చేసుకోకపోయినా ఒకటే, సరే నీకు ఎక్కడ కన్వీనియన్స్ ఉంటే అక్కడే చేసుకో, బట్ నన్ను మాత్రం మర్చిపోవద్దు, లైఫ్ లాంగ్ గుర్తు పెట్టుకో. అలాగనేసి మీ పేరెంట్స్కి చెడ్డ పేరు తీసుకురావద్దు, మన రిలేషన్కి చెడ్డ పేరు తీసుకురావద్దు అనేసి ఎవరైతే కోరుకుంటారో వాళ్ళు మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నారు అనేది నా ఒపీనియన్ ఫ్రెండ్స్. అయితే మీరు ఇలాంటి సిచ్యువేషన్ మీకు కావాలి అంటే మీరేం చేసి ఉండాలి? ఆ అమ్మాయి మీతో రిలేషన్లో ఉన్నంతసేపు ఆ అమ్మాయిని వాడుకొని వదిలేయడం, ఎక్కడ కనిపిస్తే అక్కడ కిస్సులు పెట్టడం, ఇంకా హగ్ చేసుకోవడం, మీరు సెల్ఫీ అనేసి ఎట్లాంటి ఎట్లాంటి ఫోటోలన్నీ తీసుకోవడం, దాన్ని సోషల్ మీడియాలో పెట్టడం, ఇలా చేశారనుకోండి ఏ అమ్మాయి కూడా నేను చెప్పినట్టు చేయదు. నువ్వు ఎట్లన్నా సావు, నీతో నాకు అన్నీ అయిపోయినాయి, ఖచ్చితంగా నువ్వు నన్ను పెళ్లి చేసుకో అనేసి అంటుందన్నమాట. అది ఎవరైనా కావచ్చు. కాబట్టి మీరు ఎంత ఎంతవరకు బాగుంటారో అమ్మాయి కూడా అంతే బాగుంటుంది. అలా కాకుండా మీరు చేసే చెత్తంతా చేసేసి ఆ అమ్మాయిని మీరు వదిలించుకునేసి వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవాలంటే అది ఎలా కుదురుతుంది చెప్పండి? కుదరదు కదా. సో ఆ అమ్మాయి నుంచి మీరు మంచి ప్రేమను పొందాలి అనుకుంటే మీరు ఫస్ట్ మంచి ప్రేమను ఇచ్చి ఉండాలి. మీరు ఎప్పుడైతే యాక్టింగ్ చేస్తారో అప్పుడే అమ్మాయి కూడా యాక్టింగ్ చేస్తుంది. సో ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. సో ఏదో సినిమాలో ఉంది కదా, మనం ఏదైతే ఇస్తామో అదే మనకు రివర్స్ వస్తుందనేసి. సో అది మన లైఫ్లో కూడా అంతే ఫ్రెండ్స్, మనం ఎదుటి వ్యక్తులు ఏదైతే చూస్తామో మనకు కూడా అదే వస్తుందన్నమాట. కాబట్టి మనం ఎదుటి వ్యక్తికి ఏమి ఇస్తామనేది మనం నిర్ణయించుకోవాలి. తర్వాత ఎదుటి వ్యక్తి నుంచి మనకేం రావాలి అనేది దేవుడికి వదిలేయాలన్నమాట. సో ఈరోజు టాపిక్లో లేడీస్కి I mean పెళ్ళి చేసుకోవాలనుకునే వాళ్ళు, లవ్లో ఉండేవాళ్ళు అమ్మాయిల చేతుల్లో ఎలా మోసపోకూడదు, వాళ్ళు ఒకవేళ మోసపోయే స్థితిలో ఉంటే కనుక దాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి అనే దాని గురించి నాకు తెలిసిన కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు చెప్పాను. మీలో కొంతమంది సీనియర్లు ఉంటారు, బాగా అనుభవం ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇలాంటి ఏమంటారు సిచ్యువేషన్లు కాకుండా ఇంకా దారుణమైనవి కూడా జరిగి ఉండొచ్చు. అలాంటివి ఏమైనా ఉంటే కనుక మనకు కామెంట్ సెక్షన్లో రాసి పెట్టండి. అది మనకు వ్యూవర్స్కి చాలా వరకు ఉపయోగపడుతుంది. మీలాంటి అన్నయ్యలు మీలాంటి తమ్ముళ్ళు రాకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంతే అండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye bye friends. మరొక మంచి యూస్ఫుల్ ఇంట్రె ఇంట్రెస్టింగ్ టాపిక్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.